హాయ్ ఫ్రెండ్స్, నేను ఫిలిప్పీన్స్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటే అబ్జర్వ్ చేశాను. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు మనతోటి. నేను ఇండియాలో ఉన్నప్పుడు అనుకున్నాను, మా బాబు స్కూల్కి వెళ్తాడు కదా, అక్కడ ఏమన్నా పిల్లలు బుల్లింగ్ చేస్తారేమో అనేసి. కానీ అస్సలు బుల్లింగ్ చేయరు ఇక్కడ. మామూలుగా పిల్లలు కూడా చాలా బాగా షేరింగ్ కేరింగ్ ఉంది. ఇండియన్ ఇండియన్ అని పిలుస్తూ ఉంటారు సిద్ధునైతే. అన్ని ఆటల్లో ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. నాకైతే చాలా బాగా నచ్చింది అదైతే. పెద్దవాళ్ళు కూడా అయితే ఎప్పుడు కూడా మనం ఎవరమో తెలియకపోయినా కానీ స్మైల్ ఇస్తూ ఉంటారు, మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు ఇక్కడ. ఇక్కడే ఇలా ఉందో లేకపోతే బయట ఎలా ఉంటుందో తెలియదు కానీ మనమైతే బయటకు వెళ్ళాం కదా, మేముండే సరౌండింగ్లో అయితే చాలా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా పార్క్ నుంచి ఇంటికి రాగానే ఆకలేస్తూ ఉంటుంది కదా, అందుకనేసి గెనుసుగడ్డలు అయితే ఉడకబెడుతున్నాను ఇక్కడ. ఈ గెనుసుగడ్డ వచ్చేసి 30 రూపీస్ ఒక్కటి. కాస్ట్ ఎక్కువ టేస్ట్ తక్కువలాగా అనిపించింది నాకైతే. తింటున్న ప్రాణం కాబట్టి తెచ్చుకున్నాను తిందామని, కానీ అస్సలు తినలేకపోయాను. అస్సలు స్వీట్గానే లేదు, ఏదో ఒక రకంగా ఉంది, అస్సలు బాగాలేదు. నాకైతే అస్సలు నచ్చలేదు, డబ్బులు అయితే వేస్ట్ చేశాను.